హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఈరోజు ఎపిసోడ్ కాస్త లేట్ అయినందుకు స్పీడ్ స్పీడ్గా వినేద్దాం. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ వన్. అటువంటప్పుడు నన్ను ఒక స్నేహితుడిగా చూస్తూ నాతో చనువుగా మాట్లాడకుండా ఎందుకు కావాలనే దూరం పెడుతున్నావు శ్రవంతి అన్న ఇంద్రా మాటలకు మౌనమే సమాధానంగా మారింది శ్రవంతికి. మౌనం సమాధానం కాదు శ్రవంతి. ఇప్పటి వరకు నేను చాలామందితో స్నేహం చేశాను, చాలామందికి హెల్ప్ చేశాను, అలాగే అందరితోనూ ఒకేలా ఉంటున్నాను. అందుకే అందరూ నాతో ఫ్రెండ్లీగా ఉంటారు. అటువంటిది నువ్వు మాత్రం ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు శ్రవంతి? ఎందుకు నాతో మాట్లాడటానికి నచ్చటం లేదు? నాకైతే కొంచెం కూడా అర్థం కావటం లేదు. నీకు నాలో ఏమైనా తప్పుగా అనిపించినా, లేదు నా ప్రవర్తన నీకు నచ్చకపోయినా నోరు తెరిచి చెప్తేనే కదా నన్ను నేను మార్చుకోవటానికి సహాయపడుతుంది. అలాగే నాలో ప్రాబ్లం ఏంటి అనేది కూడా నాకు క్లియర్గా తెలుస్తుంది. అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉంటే ఎలా తెలుస్తుంది శ్రవంతి? అయినా నీకు నా గురించి పూర్తిగా తెలియదు. నా తప్పు లేకుండా నన్ను ఎవరైనా దూరం పెట్టినా లేదా నన్ను తప్పు పట్టినా నేను భరించలేను. వాళ్లకు సరైన సమాధానం చెప్పి ఇక వాళ్ళతో స్నేహం కూడా చేయడానికి ఇష్టపడను. పూర్తిగా వాళ్ళని అవాయిడ్ చేస్తాను. బట్ నీ విషయంలో చాలా తేడాగా ఉంది నా ప్రవర్తన. నువ్వు కారణం లేకుండా నన్ను దూరం పెడుతున్నావు అని తెలిసినా ఎందుకో నీ మీద నాకు కోపం రావటం లేదు, బాధ కూడా రావటం లేదు. ఎలాగైనా నీతో మాట్లాడాలని, అసలు నువ్వు నన్ను దూరం పెట్టడానికి కలిగిన కారణమేంటో తెలుసుకోవాలి అన్న ఆతృత మొదలైంది. నువ్వెందుకు ఇలా చేస్తున్నావో అర్థం కాక ఒక పిచ్చివాళ్ళ ఆలోచిస్తూ ఉంటున్నాను. ఇదంతా ఎందుకు అంటే నాకు తెలీదు. మనం చదువుతున్న చదువుకి, మన వయస్సుకి మనకి ఉన్న పరిమితి, ఆలోచన జ్ఞానం ఎంతో తెలియదు శ్రవంతి. కానీ ఒక్కటి మాత్రం అర్థమైంది, నువ్వు లేకుండా నేనుండలేను, నువ్వు మాట్లాడకుండా నేనుండలేను, నువ్వు దూరం పెడితే నేను భరించలేను. ఇంకా చెప్పాలంటే నిన్ను చూడకుండా ఒక్కరోజంటే ఒక్కరోజు కూడా నేను బ్రతకలేను. ఇదంతా ఎందుకు అంటే నాకు తెలియదు శ్రవంతి. ఇదేదో సరదాగా చెప్తున్నదో లేకపోతే రాత్రి చూసిన సినిమా డైలాగో అనుకోవద్దు. నేను నిజంగానే చెప్తున్నాను. నీతో మాట్లాడుతున్నన్ని రోజులు నాకు ఏమీ అనిపించలేదు, అందరితో మాట్లాడుతున్నట్లుగానే అనిపించేది. కానీ రెండు నెలలుగా నువ్వు నన్ను దూరం పెడుతున్నావు చూడు, ప్రతిరోజు నీ మీద ఏదో తెలియని ఒక ఇష్టం పెరుగుతోంది శ్రవంతి.
ఆ ఇష్టం, నీతో మాట్లాడాలి అన్న తపన ఆరాటాన్ని ఎక్కువ చేస్తోంది. ఇంకా ఇలానే వదిలేస్తే ఎక్కడ నువ్వు నాకు దూరం అయిపోతావో అన్న భయం కూడా నన్ను నిద్రపోనీయటం లేదు. చెప్పు శ్రవంతి, ఇలా మౌనంగా ఉండి నన్ను ఇంకా ఇంకా వేధించకు. అసలు నీ మనసులో బాధ ఏంటో బయటకు చెప్పు. ఇలా ఒంటరిగా నీతో మాట్లాడాలి, నా తప్పేంటో తెలుసుకోవాలి అని చాలా రోజులుగా ఎదురుచూస్తున్నాను. ప్లీజ్ శ్రవంతి అని మోకాళ్ళ మీద కూర్చుని శ్రవంతి చేతులు పట్టుకున్నాడు అమర్. సమాధానం చెప్పడానికి మాటలు రాక కళ్ళ నుండి కన్నీరు కారుస్తూ అక్కడి నుండి లేచి పరుగున పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళిపోయింది శ్రవంతి. వెనకే వెళ్ళిన అమర్ చెయ్యి తన భుజం మీద పడగానే ఒక్కసారిగా అతడిని గట్టిగా హత్తుకుని ఏడ్చింది శ్రవంతి. అది చూసి ఆశ్చర్యపోయిన అమర్, ఏమైంది శ్రవంతి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నేనేం తప్పుగా అన్నానని? సరే, నీ కారణం చెప్పడం ఇష్టం లేకపోతే వదిలే, బట్ నువ్వు ఇలా ఏడిస్తే నేను చూసి తట్టుకోలేను, ప్లీజ్ శ్రవంతి అని తన కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని చేతులతో తుడిచి తనకి తోచిన విధంగా ఓదార్చడానికి ప్రయత్నించాడు అమర్. మళ్ళీ తను చేసిన పనికి తానే సిగ్గుపడుతూ, సారీ అమర్, ఏదో బాధలో నాకు తెలియకుండానే నిన్ను హత్తుకున్నాను, నిజంగానే నన్ను క్షమించు అంది శ్రవంతి బాధగా. సరే శ్రవంతి, నీకు చెప్పటం ఇష్టం లేదు అని నాకు అర్థమైంది. ఇక నిన్ను బలవంతం చేయను, పద వెళ్దాం. కానీ ఇలా కాదు, ముందు నీ కళ్ళు తుడుచుకో అని తన పాకెట్లో ఉన్న రుమాలు తీసి ఇచ్చాడు అమర్. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. పద శ్రవంతి, క్లాస్కి వెళ్ళి బ్యాగ్ సర్దుకుందాం, ఇక స్కూల్ విడిచిపెట్టే టైం అవుతోంది అని లేచిన అమర్ చెయ్యి గట్టిగా పట్టుకుంది శ్రవంతి. ముందుకు వెళ్తున్న అమర్ ఒక్కసారిగా ఆగి వెనక్కి చూశాడు కాస్త ఆశ్చర్యంగా. వచ్చి కూర్చో అన్నట్లుగా సైగ చేసింది శ్రవంతి. తన బాధ అర్థమైన అమర్ కూడా వెళ్ళి శ్రవంతి పక్కనే కూర్చున్నాడు. ఇప్పటి వరకు నాతో ఇంత అభిమానంగా మాట్లాడిన వాళ్ళు నా చెల్లి తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అమర్. నువ్వు అలా ఇష్టంగా మాట్లాడేసరికి నాకు తెలియకుండానే కన్నీరు వచ్చేసింది, అందుకే అలా. పర్వాలేదు శ్రవంతి, నేను అర్థం చేసుకోగలను. నువ్వేదో ప్రాబ్లంలో ఉన్నావని అయితే తెలుసు, నీ మనసులో బాధ ఉందని తెలుసు, కానీ అది ఏంటి అనేది అర్థం కాక నేను నిన్ను బలవంతం పెట్టాను తప్ప ఇంకేం కాదు. అవన్నీ మర్చిపో అన్నాడు అమర్. లేదు అమర్, ఈ టూ ఇయర్స్ మన పరిచయంలో ఎన్నోసార్లు నువ్వు నన్ను అడిగావు. నేను కూడా నీకు నా మనసులో ఉన్న బాధ చెప్పుకోవాలి అనుకున్నాను, కానీ దానికి తగ్గ సమయం రాలేదు. అందుకే ఈరోజు నీతో మనసు విప్పి మాట్లాడాలి అనిపించింది.
చిన్నప్పటి నుండి అమ్మా నాన్న మధ్య బంధం భార్యాభర్తలుగా ఉన్నప్పటికీ ఇద్దరూ మామూలు వ్యక్తులు ఒక ఇంట్లో ఉన్నట్లుగానే ఉంటారు. ఎందుకో అర్థం కాదు. మొదట్లో ఇంట్లో చాలా ఎక్కువ గొడవలు జరిగేవి. నాన్న ఉద్యోగరీత్యా ఇంట్లో కన్నా బయటే ఎక్కువగా ఉండేవారు. వారంలో కేవలం రెండు మూడు రోజులు మాత్రమే ఇంట్లో ఉండేవారు. ఆ కొద్ది రోజులు కూడా అమ్మకి నాన్నకి మధ్య గొడవలు, అరుపులే. నాకు తెలిసి ఆ కారణం వల్లనే నాన్న ఇంట్లో కన్నా బయట ఉండడానికి ఇష్టపడుతున్నారేమో అని అనిపించేది. అలా అని అమ్మ చెడ్డది అని కాదు, చాలా మంచిది. బట్ ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకో చింతపడుతూ ఉంటుంది. జీవితం అంతా కోల్పోయినట్లు చాలా నిరాశగా మొహం పెట్టుకుని ఉంటుంది. ఏం జరిగిందమ్మా అని అడిగినా చెప్పడానికి తను రెడీగా ఉండేదే కాదు. ఇంకా ఎక్కువ బలవంతం చేస్తే ఒక్కతే కూర్చుని ఏడ్చేది, కోప్పడేది, కసిరేది. ఇంకా తన మనసు బాగోకపోతే సైలెంట్గా కూర్చుని బాగా ఏడ్చేది. అమ్మ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక మేం కూడా మౌనంగా ఉండేవాళ్ళం. అలా కొంతకాలానికి నాకు అర్థమైంది, నాన్నకు మగపిల్లలంటే చాలా ఇష్టం, మేమిద్దరం ఆడపిల్లలమే పుట్టాము అన్న కోపం, బాధ అమ్మ మీదే చూపించేవారు. దానికి తోడు మా నానమ్మ తన పాతకాలం నాటి ఆలోచనలు నాన్న బుర్ర మీద రుద్ది అనవసరంగా లేనిపోనివన్నీ అమ్మ మీద మా మీద చెప్పి నాన్నకి కోపం తెప్పించేది, మా మీద చిరాకు పడేలా చేసేది. నాన్నకు ఆడపిల్లల్ని చదివించడం కూడా ఇష్టపడదు. అసలు ఆడపిల్లలంటేనే ఇష్టపడదు. వాళ్ళు వాళ్ళు కేవలం మగవాడికి అవసరం తీర్చడం, పిల్లల్ని కండం తప్ప ప్రపంచానికి వాళ్ళ వల్ల ఇంకేమీ ఉపయోగం ఉండదు అన్నట్లుగా భావిస్తారు. అంత తక్కువగా చేసి చూస్తారు. కానీ మా అమ్మ ఆలోచన మాత్రం చాలా వేరు. ఆడపిల్లలు ఎప్పుడూ చదువుకుని ఉద్యోగం చేస్తేనే, తమ కాళ్ళ మీద తాము నిలబడితేనే ఈ సమాజంలో తగిన గౌరవం దక్కుతుంది అనే భావన ఉన్న మనిషి అమ్మ. అందుకే ఆమె బలవంతం మీద మా ఇద్దరిని చదివించడానికి ఒప్పుకున్నారు. కానీ కేవలం గర్ల్స్ చదివే స్కూల్కి మాత్రమే పంపించేవారు. స్కూల్ అయిన వెంటనే ఇంటికి వచ్చేయాలి. టెన్ మినిట్స్ ఆలస్యమైన ఒప్పుకునేవారే కాదు. అలా కొన్ని రోజులకి నానమ్మ చనిపోయింది. నానమ్మ చనిపోయిన తర్వాత నాన్నకు ఉన్న చాలా పాతకాలం ఆలోచనలు కొంతవరకు తగ్గాయి. కొంచెం అమ్మకి గౌరవం ఇవ్వటం కూడా మొదలుపెట్టారు. కానీ ఎక్కడ మేము మగపిల్లలతో స్నేహం చేస్తామో, అనవసరంగా వాళ్ళ పరువు తీస్తామో అనే భయం. అందుకే వీలైనంత వరకు గర్ల్స్ స్కూల్లోనే చదివించారు.
బట్ అనుకోకుండా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వటం, సంవత్సరం మధ్యలో ఇక్కడికి రావటం వల్ల నాకు ఎక్కడా సీటు దొరకలేదు. అలా నాకు సీటు దొరకకపోవడంతో ఈ స్కూల్లో జాయిన్ చేశారు. మరుసటి సంవత్సరం స్కూల్ మాన్పించేయాలి అనుకున్నారు. వేరే స్కూల్లో వేయాలి అనుకునేసరికి ప్రిన్సిపల్ సార్ వద్దు అని నచ్చ చెప్పడంతో సరే అని ఒప్పుకున్నారు. కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఇప్పుడిప్పుడే అంతా సెట్ అవుతోంది. కానీ అమ్మా నాన్న వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటారు. నాతో చెల్లితో పెద్దగా మాట్లాడరు, టైం స్పెండ్ చేయరు. అందుకే నువ్వు ఫ్రెండ్స్ అని సరదాగా మాట్లాడుతూ నవ్విస్తూ తిరుగుతూ ఉంటే నాకు తెలియకుండానే ఏదో ఉత్సాహం వచ్చింది. అందుకే ఫ్రెండ్షిప్ చేస్తున్నాను. బట్ కొన్ని రోజుల క్రితం ఏమైందో తెలుసా అమర్? ఫీజు కట్టడానికి వచ్చినప్పుడు అమ్మకు నేను అబ్బాయిలతో హెల్ప్ స్నేహం చేస్తున్నాను అని తెలిసిపోయింది. మరీ ముఖ్యంగా నీతో. అందుకే అమర్తో నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నాన్నకు తెలిస్తే చాలా గొడవ జరుగుతుంది, ఇక మీదట మాట్లాడకూడదు అని నిబంధన పెట్టింది. తను అనుకున్న ఆలోచన తప్పు అని చెప్పడానికి ప్రయత్నించి చూశాను అమర్. మనిద్దరం మంచి ఫ్రెండ్స్ అని నచ్చ చెప్పాను. కానీ అమ్మ నమ్మటం లేదు. మగవాళ్ళు మోసం చేసే గుణం కలిగిన వాళ్ళు అలా తీయగా మాట్లాడుతూ మనల్ని మోసం చేస్తారు అంటుంది. నీకు మరో విషయం తెలుసా అమర్? నిజానికి నాకు అసలైన ఆనందం అంటే ఏంటో తెలియజేసిన మనిషివి నువ్వే. అటువంటి నీతో మాట్లాడకుండా నీతో దూరంగా ఉండడం చాలా కష్టంగా అనిపిస్తోంది. కానీ అమ్మ మాట వినకపోతే ఖచ్చితంగా నన్ను స్కూల్ మాన్పించేస్తారు. ఇప్పటికే చాలాసార్లు ఇక శ్రవంతి చదువు ఆపించేద్దాం, చదివింది చాలు, వయసు పెరుగుతోంది కదా, పెళ్లి చేసేద్దామని నాన్న అమ్మతో గొడవ పడ్డం నేను విన్నాను. కానీ అమ్మ అది ఇంకా చిన్నపిల్ల, వయసు రాలేదు, ఇప్పటి నుండి పెళ్లి ఆలోచన లేదని నన్ను చదివిస్తోంది. ఇప్పుడు చెప్పు అమర్, నేను మీరు ఎక్కడికి రమ్మనమన్నా రాకపోవడం, స్కూల్ నుండి పది నిమిషాలు కూడా ఆలస్యం అవ్వకుండా ఇంటికి వెళ్ళడం, ఇప్పుడు నీతో మాట్లాడకుండా దూరం పెట్టడం, వీటిల్లో ఏమైనా తప్పు ఉందా? నా వల్ల నీ మనసు బాధపడితే నన్ను క్షమించు. అంతేకాని నా మూలంగా నువ్వు మాట పడడం ఇష్టం లేదు అమర్ అని బాధపడింది శ్రవంతి. అంతా విని, నువ్వు కాదు శ్రవంతి, నేనే నీకు క్షమాపణ చెప్పాలి. ఇంట్లో ఎంత ప్రెజర్ లేకపోతే నువ్వు స్కూల్లో ఇంత బాధపడుతున్నావు అని ఆలోచించలేకపోయాను అని అమర్ అంటూనే ఇంతలో స్కూల్ బెల్ మోగడంతో, పర్వాలేదు అమర్, నా ప్రవర్తన వల్ల నువ్వు బాధపడకుండా ఉంటే అదే చాలు. మనిద్దరం ఎప్పటికీ ఇలాగే ఫ్రెండ్స్గా ఉండాలనేదే నా కోరిక. అందుకే ఇప్పటి వరకు ఎవరితోనూ చెప్పుకొని నా మనసులో బాధ మొదటిసారి నీతో చెప్పాను. మళ్ళీ లేట్ అయితే స్కూల్ బస్ వెళ్ళిపోతుంది, అనవసరంగా గొడవ, పద అమర్ అని లేచి వెళ్ళిపోయింది శ్రవంతి. తన వెంటే ఆలోచిస్తూ శ్రవంతి చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ అడుగులు వేశాడు అమర్ కూడా.
ఇప్పుడు శ్రవంతి గురించి పూర్తిగా తెలుసుకున్న అమర్ శ్రవంతి ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.